హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న వీడియో, నేను శనివారం వెంకటేశ్వర స్వామికి ఒక్కొక్క శనివారం ఒక్కొక్కలాగా అలంకరించుకొని చక్కగా దీపారాధన అయితే చేసుకుంటాను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అలంకరణ ప్రియుడు, ఏడు కొండలకి ఆస్తిపరుడు, ప్లస్ కింది తిరుపతి కూడా. యాక్చువల్లీ రియల్లీ రియల్లీ చాలా డబ్బున్న అతను ఏడుకొండల స్వామి. ఎందుకంటే అందుకే మనం అన్ని కోరికలు, ఏ కోరిక అడిగినా కూడా మనం అతను చాలా రిచ్ కాబట్టి మనం కూడా రిచ్గానే కోరికలు కోరేస్తుంటాం కదా. అందు అంతేగాని మనం ఏం తిరిగిస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తామని అనక్కర్లేదు. నేనైతే అస్సలు కోరుకుంటే మాత్రం అలా అనను. ఈ ఈ కోరిక తీర్చితే ఇది ఇస్తాను, అది ఇస్తానని ఎప్పుడు నేను అనుకోను. నా కోరిక మాత్రమే చెప్తాను. ఎందుకంటే గాడ్ చాలా రిచ్ కదా. అంటే మనం ఎప్పుడు అంటుంటాం కదా, richest God is God in the world is Lord Venkateswara అంటాం కదా. సో నేను ఇలా పూజ చేసుకొని చక్కగా, అంటే నాకు టైం ఉన్నప్పుడు పిండిది ప్రమిదల్లో కూడా దీపారాధన చేస్తాను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి లడ్డు అంటే ఎంత ఇష్టమో పిండి దీపాల్లో మనం దీపారాధన చేసినా కూడా అంతే ఇష్టము. అందుకే ఒక్కొక్క శనివారం నాకు కుదిరినప్పుడు పిండి దీపాలతో కూడా దీపారాధన చేస్తాను. అలాగే ప్రతి శనివారం కూడా వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టి చక్కగా నేను పూజను అనేది చేసుకుంటాను. ఎందుకంటే చాలామంది చాలా కోరికలు అడుగుతారు కదా, ఇల్లు కావాలని, వ్యాపారం బాగుండాలి, చదువు బాగుండాలి, అలాగే ఉద్యోగాలు రావాలి, ప్రమోషన్ కావాలి, బాగా అమెరికా వెళ్ళాలి, అమెరికాలో కూడా బాగా సంపాదించి ఇండియాలో సెటిల్ అవ్వాలి, బిజినెస్ చేయాలి. మనం ఎంత కృషి చేస్తే వెంకటేశ్వర స్వామి అంతా మనకి వరాలు ఇస్తారు. అలాగే ఎప్పుడు మనం అతను మనం ఎప్పుడూ మనం పూజ చేస్తేనే కాదు, ఎప్పుడూ మన వెంటే ఉంటారు, మన ముందు ఉంటారు, మన వెనుక ఉంటారు, మనతోనే ఉండి అతని అభయహస్తం ఎప్పుడూ మనపై ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు చక్కగా వెంకటేశ్వర స్వామికి అలంకరించుకొని పూజను చేసుకొని నా కోరిక మనసులో సంకల్పం చెప్పుకొని చక్కగా నైవేద్యాలు అన్నీ పెట్టుకొని పూజనైతే ఇలా కంప్లీట్ చేసుకుంటాను. నేను చేసుకున్న పూజలు అలంకారాలు ఎలాగున్నాయనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి, లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఎవరైనా రిలేషన్ ఉంటే ఫ్రెండ్స్ కానీ రిలేషన్స్ కానీ చక్కగా షేర్ చేయండి. అలాగే నాకు మీరు మంచి సపోర్ట్ కూడా ఇస్తున్నారు. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. Thank you so much అండి. వీడియో చూసారు కదా, ఈ మూడు శనివారాలు నేను చేసుకున్న వీడియోస్ అయితే ఒక్కసారి అప్లోడ్ చేశాను. ఒక్కొక్క వారం నేను చేసుకున్న పూజ ఎలా ఉందనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. లైక్ కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
ప్రతి శనివారం కూడా చక్కగా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలతోని అలాగే తులసి దళాలతోని పూజ చేసుకుంటే మనకి చాలా మంచిది.
చాలా చాలా మంచిది. స్వామివారికి చక్కగా అలంకరించుకొని నేనైతే ప్రతి శనివారం పూజను చేసుకుంటాను. స్వామివారికి మనం ఇచ్చేది ఏమాత్రం అండి, స్వామివారు ఎక్కడున్నా మనల్ని చాలా జాగ్రత్తగా చూస్తారు, మనల్ని కాపాడుతారని నా నమ్మకం అండి. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.